శాంతి ఇక్కడ ఏదో ట్రై చేస్తుంది, బ్లౌజులు నేర్చుకుంటుందేమో, అందుకే శారీలో నుంచి బ్లౌజ్ కటింగ్ చేస్తుంది అనుకుంటా ఉన్నారు కదా. అదేం కాదండి, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నా నేను. అంటే మా నాన్న టైలరింగ్ చేస్తాడు. ఒక సిక్స్ శారీస్ తీసుకున్నా, మొత్తం మా బ్లౌజులన్నీ కట్ చేసుకున్నా ప్రతి ఒక్క శారీలో. మా నాన్న టైలరింగ్ చేస్తాడు కాబట్టి నా బట్టలు, మా పాపకు సంబంధించిన బట్టలు అన్నీ కూడా మా నాన్నే కుడతాడు. ప్రతిదీ బ్లౌజ్ కానీ ఏవైనా ఫ్రాగులు ఏవైనా సరే మా నాన్న కుడతాడు. ఎప్పుడైనా వన్ ఇయర్కి ఒకసారి నేనైతే మా ఊరికి వెళ్తా. వెళ్ళినప్పుడు సుమారుగా తీసుకెళ్తా అనమాట. వెళ్ళి అక్కడే టెన్ డేస్ ఉండి మొత్తం మా నాన్న దగ్గర కుట్టించుకొచ్చుకుంటాను. బ్లౌజులు కుట్టడం నాకు రాదు, డ్రెస్సులు అయితే కుడతా కానీ బ్లౌజులు మా నాన్న కుడతాడు. ఇంకా ఈ శారీస్ అయితే తీసుకెళ్ళలేదు. ఇవి శారీస్ అన్నీ పది చీరలు తీసుకోపోవాలంటే బ్యాగ్లో చాలా కష్టం కదా, అందుకనేసి బ్లౌజులు మాత్రమే కటింగ్ చేసుకొని ఇంకా బ్యాగ్లో పెట్టుకొని పోవడానికి ఈజీగా ఉంటుందని కటింగ్ చేసుకున్నా. ఇంకా ఈ శారీకి పాల్సులు కానీ లేదంటే అంచులు కుట్టుకోవడం ఇవన్నీ ఎలా చేస్తావు శాంతి అంటే, నేను పాల్సులు కుట్టుకుంటా, అంచులు కూడా నేనే కుట్టుకుంటా. నాకు మిషన్ ఉంది ఇంట్లో, చిన్న చిన్నవన్నీ నేనే చేసుకుంటా. బ్లౌజులు మాత్రం మా నాన్నకి ఇస్తా కుట్టమనేసి. సో ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, చూడండి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ శారీ అయితే నేను ముందు హైదరాబాద్లో తీసుకొచ్చుకున్నా, చాలా తక్కువ రేటే పడ్డదనమాట. త్రీ హండ్రెడ్ ఫిఫ్టీనో ఎంతో పడింది ఈ శారీ. క్వాలిటీ ఏం మరీ అంత బాగాలేదు కానీ ఇలాంటివి సుమారుగా ఒక ఐదు ఆరో ఉన్నాయి నా దగ్గర. ఎందుకు అన్ని శారీలు తీసుకొచ్చుకున్నామంటే ముందు శారీస్ బిజినెస్ చేద్దామనేసి చాలా శారీస్ తీసుకున్నాము. ఇలాంటి డిజైన్లోనే కలర్స్ ఉన్నాయి. ఇంకా ఏమో ఈ శారీ నాకైతే నచ్చింది. హాఫ్ శారీ కుట్టించుకుందామనేసి మా పాపకు నాకు ఇద్దరికి అవుతుందేమో అనేసి ఇక్కడ చూస్తున్నా. బ్లౌజు అయితే దీంట్లోనే తీసేస్తా, బ్లౌజు సెట్ కాదు. ఇంకా లంగా మాత్రం కుట్టించుకొని మా నాన్న దగ్గర పైన బ్లౌజు ఇక్కడే కుట్టించుకుంటా, ఎందుకంటే ఇంకా బ్లౌజుకు క్లాత్ తీసుకోలేదు. అందుకనేసి లంగాలు మాత్రం మా పాపకి నాకు కుట్టించుకొని వచ్చి ఇక్కడ బ్లౌజులు కుట్టించుకుంటాము మా ఊర్లో. అందుకనేసి ఈ ఒక్క శారీ ఎత్తుకోబోతున్నా, మిగతా ఆరు శారీలో ఉన్న బ్లౌజులు మాత్రమే తీసుకెళ్తున్నా. ఎవరైనా సరే ఆడపిల్లలు అమ్మ మన అమ్మ నాన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే అసలు చెప్పలేని ఆనందం అనిపిస్తుంది. ఈ బట్టలన్నీ తీసుకుపోయి మా ఇంటికి మా నాన్నకు చూపించినాను అనుకోండి, ఇవన్నీ కుట్టాలి ఎట్లా అనేసి, నువ్వు సంవత్సరానికి ఒకసారి వస్తావు, వచ్చిన తర్వాత ఒక మూట గుడ్డలు ఎత్తుకొస్తావు, ఆ బట్టలన్నీ కుట్టించుకుంటావు పోతావు. బట్టల కోసం అయితే ఒక నెల అయినా ఉంటావు, మిగతా డబ్బులు రావు ఏదైనా ప్రాబ్లం వస్తే అని మా నాన్న ఫన్నీగా అంటూ ఉంటాడు. ఇంకా ఇక్కడ శారీస్ చూడండి ఎలా ఉన్నాయో. మొత్తము నేను ఇవి హైదరాబాద్లో తీసుకొచ్చిన తీసుకొచ్చిన శారీసే, చాలా బాగున్నాయి. ఏదో మనము బిజినెస్ చేయాలని తెచ్చుకున్నా నేను. సో అది ఏమైందంటే సరిగ్గా ఆన్లైన్లో సేల్ అవ్వట్లేదన్నమాట. ఇంకా సరే తెచ్చుకున్నాక పాడేయలేం కదా, సో ఏమవుతుందిలే మనమే రోజుకో చీర కట్టుకుంటే పోతుంది అనేసి అన్నట్టు నేను అన్ని బ్లౌజులు కటింగ్ చే చే కుట్టించుకునేసినాను ఆల్రెడీ. ఇంకా ఒక పదో పన్నెండు శారీస్ ఉన్నాయి. ఆ పన్నెండు శారీస్లో ఒక శారీస్ ఒక సిక్స్ శారీస్ అయితే ఇవి తీసుకున్నా. ఇవైతే బ్లౌజులు ఇంటికి తీసుకు మా ఊరికి తీసుకెళ్తున్నాను అనమాట. అందులో మా పాపకి ఇప్పుడు దసరా హాలిడేస్ కదా, ఇంకా ఊరికి పోయి కొంచెం ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది. ఇంకా అక్కడ వన్ వీక్ ఉంటాం కాబట్టి నా బట్టలు కూడా కుట్టించుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే ఊరికైతే వెళ్తూ ఉన్నా. ఈ శారీస్ అయితే ఇక్కడ పెట్టేసిపోతున్నా. దీంట్లో ఒక శా పట్టు శారీ ఒకటి మాత్రమే తీసుకెళ్తున్నా. ఈ శారీస్ అన్నీ తీసుకొచ్చినప్పుడు నేను ఏమనుకున్నానంటే మొత్తం సేల్ అయిపోతాయిలే, ఇంకా వేరే కొత్తవి మళ్ళీ కొత్త డిజైన్లు తీసుకొచ్చుకుందాం అనుకున్నా. కానీ కొన్ని పోయినాయి ఆన్లైన్లో, కొన్ని పోలేదన్నమాట. అది ఫ్రెండ్స్, ఇంకా బ్యాగ్ అయితే సర్దుకోవాలి. ఇదిగోండి బ్యాగ్ అయితే సర్దుతున్నా ఇక్కడ. అంటే మా ఊరికి తీసుకోపోవడానికి కొన్ని ఏమంటాం కొన్ని వస్తువులు తీసుకున్నా చూడండి ఏవేవి తీసుకున్నాను. తీసుకోపోవాలి కదా కంపల్సరీగా, అమ్మ నాన్న ఊరికి వెళ్తే మనము తీసుకోపోవాలి అని ప్రత్యేకంగా ఏం లేదు, కానీ మన అది మన అభిమానం అనమాట. ఖచ్చితంగా తీసుకెళ్ళాలి అని ఏం లేదు. ఎప్పుడు వెళ్ళినా ఈ బ్యాగ్లో ఎత్తుకోపోతాను నేను. మా సార్ రాడు కాబట్టి నేను నా బట్టలు మా పాప బట్టలు. ఈరోజు ఈవినింగ్ బయటకు వెళ్ళిన ఏమేమి తీసుకొచ్చినానో చూడండి. కజ్జికాయలు, ఖర్జూరము తీసుకొచ్చిన. మా ఊరికి వెళ్తే మా పిల్ల ఎప్పుడు చూసినా అంగళ్ళకు పోవాలంటుంది, కుర్కురే ప్యాకెట్లు అనుకుంటా మాటి మాటికి. అవి ఎందుకులే తింటే హెల్త్ పాడవుతుంది అనేసి ఇక్కడ కజ్జికాయలు, తర్వాత నువ్వులుంటలు, ఇంకా వచ్చి ఖర్జూరాలు అయితే తీసుకున్నా. ఇదిగోండి. ఇంకా వచ్చి హెడ్సెట్ ఒకటి, ఇంకా నాకు కావాల్సిన కొన్ని కొన్ని వస్తువులన్నీ తీసుకున్నాను అనమాట. నిమ్మకాయలు, నిమ్మకాయలు మా ఊర్లో దొరుకుతాయి కానీ ఇక్కడ ఒక రేటు ఉంటుంది, మనం మేముండే ఊర్లో ఒక రేటు ఉంటుంది. ఇప్పుడు ఆ ప్యాకెట్ వచ్చి ట్వంటీ రూపీసే, మా ఊర్లో అయితే ఒక నలభైయో అట్లా పడుతుంది అనమాట. నిమ్మకాయల రేట్ ఎక్కువ ఇక్కడ, అందుకనేసి అక్కడే తీసుకున్నాను. మా ఊరికి నేను వస్తున్నానంటే సుమారుగానే తీసుకొని వస్తా. అది మా నాన్న కోసం, మా అమ్మ వాళ్ళ కోసం కాదు కానీ మా పాప కోసమే ఎక్కువ. టౌన్లో అయితే ప్రతిదీ దొరుకుతుంది మనకు, బయట అంటే పల్లెటూర్లలో మనకు కావాల్సింది దొరకదు కాబట్టి గుర్తు పెట్టుకొని మరీ అన్నీ తీసుకెళ్తానన్నమాట.
వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇప్పుడైతే కొన్ని బట్టలే పెట్టాను, అవి కట్ చేసుకున్న జాకెట్ పీసులు అయితే. ఇంకా మిగతావన్నీ కూడా తర్వా కొద్దిసేపు ఉండి సర్దుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి.